హాఫ్ డే స్కూల్స్ ఇప్పుడంటే స్టైల్గా హాఫ్ డే స్కూల్స్ అంటున్నాం కానీ చిన్నప్పుడు ఇంటి పుట్టబడి అనేవాళ్ళం అప్పట్లో ఇవంటే ఎంత చేరాకు పొద్దున్నే లేచి సిక్స్ థర్టీ సిక్స్ ఫార్టీ ఫైవ్ కల్లా అమ్మి ఇచ్చిన రసనా బాటిల్ స్నాక్స్ బాక్స్ పట్టుకుని సగు నిద్రమత్తులోనే ఏడ్చుకుంటూ రిక్షా ఎక్కేవాడు అంత పొద్దున్నే క్లాసెస్ ఏంటో ఏమీ బొరకెక్కేది కాదు మహా అయితే మూడు నెలల పీరియడ్స్ ఉండేవంతే కొత్తలో చాలా ఇబ్బంది అనిపించిన మధ్యాహ్నం ఇంటికి వెళ్ళిపోవడం అనే కాన్సెప్ట్ ఏదైతే ఉందో భలేకి అప్పటికే ఎండలు పెరిగిపోయి ఉంటాయి కాబట్టి బయటికి వెళ్తే కాలు విరగొడతారని ఇంట్లోనే కూర్చొని కార్టూన్సో క్యారమ్స్ ఇలా ఏవో కార్టలు మొదలుపెట్టేవాళ్ళు ఇలా ఒక రెండు మూడు వారాలు ఒంటిపోడి సేవాళ్ళు మహా ఆనందంగా గడిచిపోయే లైఫ్ బాగుందనుకునే ఫైనల్ ఎగ్జామ్ షెడ్యూల్ రిలీజ్ అయ్యాయి ఇంకా చూసుకోండి అక్కడ స్టార్ట్ అయ్యేది మనకు బ్యాండ్ పొద్దున్నంతా స్కూల్లో ఇంటికి వచ్చాక ఎగ్జామ్స్ చదవమని ఇంట్లో ఇలా ఒక మూడు వారాలు టెన్షన్ అండ్ టార్చర్లోనే పోయేది ఎగ్జామ్స్ స్టార్ట్ అవగానే మార్నింగ్ ఎగ్జామ్ రాయడం మధ్యాహ్నం వెళ్ళి నెక్స్ట్ ఎగ్జామ్కి చదువుకోండి ఇంకా ఎగ్జామ్స్ అయిపోవడంతో ఒంటిపోటు సెలవులు కాస్త పోయి సమ్మర్ హాలిడేస్ వచ్చేసాయి ఒక పక్క సమ్మర్ హాలిడేస్ వచ్చేసాయని ఆనందం మళ్ళీ స్కూల్ స్టార్ట్ అయ్యే టైంకి ఇప్పటి వరకు ఉన్న ఫ్రెండ్స్ మళ్ళీ వస్తారా కలుస్తారనే బాధ వైపు ఇలా హ్యాపీనెస్ బాధ నడవ ఒంటిపోటు సెలవులకి ఫుల్ స్టాప్ పెట్టి సమ్మర్ హాలిడేస్కి అమ్మమ్మ నానమ్మ ఇంటికి పరిగెట్టావా ఏంటో ఆ రోజులు నీ ఇప్పుడు తలుచుకుంటే ఒక మంచి ఫీలింగ్ ఏమంటారు మీకు ఇలాంటి మెమరీస్ ఉంటే షేర్ చేసుకోండి 单里一真没来的模